Karimnagar లో గణపతి నవరాత్రి ఉత్సవాలు కొనసాగుతున్నాయి. ప్రతి గల్లీ గల్లీలో గణనాథులు కొలువుదీరాయి. ప్రస్తుతం మనం కరీంనగర్లోని రామ్నగర్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ భారీ ఎత్తున మట్టి వినాయకుని ప్రతిష్ఠించి తొమ్మిది రోజుల పాటు పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సో ఈ మట్టి వినాయకుని ప్రతిష్ఠించడానికి, తయారు చేయడానికి ఎన్ని రోజుల సమయం పట్టింది, ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారో ఇక్కడ కమిటీ నిర్వాహకులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు?
అన్న ప్రతిరోజు కూడా స్వామివారికి అభిషేకం కార్యక్రమం ఉంటుంది సాయంకాలం. అలాగే గురువారం రోజు మహాలింగార్చన, మళ్ళీ శనివారం రోజు హనుమాన్ చాలీసా ప్రోగ్రాం ఉంటుంది. రోజుకొక స్పెషల్గా అంటే ఉండ్రాల పూజ అని వన్ నాట్ ఎయిట్ ప్రసాదాలు అని చెప్పి రోజుకొక స్పెషల్గా రోజుకొక పూజ చేపిస్తున్నాం మన స్వామివారికి.
అంటే మీరు మీరు భారీ ఎత్తున ఈ మట్టి వినాయకుని ప్రతిష్ఠించారు కదా, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మట్టి వినాయకుని ప్రతిష్ఠిస్తారు?
ఇక్కడ గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి వినాయకుడిని ఇక్కడనే స్థాపిస్తున్నాం అన్న. అయితే గత మూడు సంవత్సరాల నుంచి ఏంటంటే మేము ఇక్కడ మట్టి విగ్రహాన్ని తయారు చేస్తున్నాం. ఏంటంటే కల్ ఇప్పుడు చాలామంది పర్యావరణం అది అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, సో మన వల్ల మనం దేవుడికి ఎలాంటి హేళన మాటలు రావద్దు అని చెప్పి మేము ఆ కాన్సెప్ట్ ఆ కాన్సెప్ట్లో మట్టి వినాయకుడిని పెడుతున్నాం అన్న. ఇక్కడ
అంటే మీరు ఈ మట్టి వినాయకుని ఇక్కడనే తయారు చేశారు కదా, ఈ మట్టి వినాయకుని తయారు చేయడానికి ఎన్ని రోజుల సమయం పట్టింది?
అన్న ఒక fifty days, two months to fifty days time పడుతుంది అన్న. ఇది మొత్తం కూడా కోల్కతా నుంచి కళ కళాకారులు వస్తారు. మట్టి కూడా కోల్కతా నుంచి గంగా మట్టి తెప్పిస్తున్నాం. మొత్తం కూడా ప్యూర్ ఎకో ఫ్రెండ్లీ లెక్క, అంటే గడ్డి కానీ వరి కానీ మట్టి మరియు బంక మట్టి ఆ తీరులోనే మేము మొత్తం తయారు చేపిస్తున్నాం అన్న.
మీరు ఇక్కడ ఏమైనా గిఫ్ట్ ప్యాక్ లాంటి ఇక్కడ బండి కూడా పెట్టారు కదా, ఎలాంటి అంటే దేనికోసం పెట్టారు అది?
అంటే అన్న చాలామంది ఇప్పుడు పొల్యూషన్కి సంబంధించి వెహికల్స్ ఉన్నాయి కదా, అలా ఆ తీరులో వెళ్ళకుండా ఇది ఎలక్ట్రానిక్ బైక్ అంటే వితౌట్ పొల్యూషన్గా ఉండాలి. సో చాలామంది కూడా యూజ్ అవుద్ది అన్న. ఈ చాలామందికి ఈ వెహికల్స్ కానీ ఏదైనా యూజ్ అవుద్ది కదా అని ఆ కాన్సెప్ట్లో మేము వెహికల్
ఏమైనా టోకెన్ సిస్టమ్ ఇట్లా పెట్టారా ఆ బండికి డ్రా తీయడానికి?
టెన్ రూపీస్ టోకెన్ పెట్టామన్న. అది నిమజ్జనం రోజు మూడు గంటలకు టోకెన్ తీస్తున్నారన్న, డ్రా తీస్తున్నాం.
అంటే ఇక్కడ ఇప్పుడు ఈ తొమ్మిది రోజుల పాటు ఇంక ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు ఇక్కడ స్పెషల్గా?
అంటే అన్న ఇదే స్పెషల్గా అంటే హనుమాన్ చాలీసా మరియు మహాలింగార్చన, అంటే వేములవాడ టెంపుల్ నుంచి ప్రధాన అర్చకులు అయ్యగారు వాళ్ళు వస్తున్నారు, ఒక ఫైవ్ మెంబర్స్ అయ్యగారు వాళ్ళతోటి చేపిస్తున్నాము. అలాగే డైలీ పంచామృతాలతో ప్ర మన ఫ్రూట్స్తో అన్నీ కలిపి అంటే రోజు సాయంకాలం స్వామివారికి అభిషేక కార్యక్రమం మరియు రోజుకొక స్పెషల్ పూజ, అభిషేకాలతో పాటు ఉండ్రాల పూజ అని నూట ఎనిమిది ప్ర ప్రసాదాలు అని చెప్పి, అలాగే ఒక్కొక్క రోజు ఇంకొక కుంకుమ పూజ, అలా రోజుకొక స్పెషల్గా పూజ చేపిస్తున్నాం మన స్వామివారికి. ఈ సంవత్సరం స్వామివారు శ్రీ మహావిద్య లక్ష్మీ గణపతి రూపంలో స్వామివారి దర్శనం ఇచ్చామన్న.
ఇక్కడ కొంతమంది మహిళా భక్తులు ఉన్నారు. ఇక్కడ ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఇక్కడ అంటే మీరు ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తారా, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు ఇక్కడ?
గత ఇరవై ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మా పెద్ద అన్నయ్య వాళ్ళు స్టార్ట్ చేసిండ్రు. ఇప్పుడు పిల్లలు కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. మేము ప్రొద్దున సాయంత్రం వచ్చి ఇక్కడ పూజలు నిర్వహించుకుంటాం.
ఈ తొమ్మిది రోజుల పాటు ఇక్కడ ఎలాంటి పూజా కార్యక్రమం నిర్వహిస్తారంటే మామూలు కుంకుమ పూజ లాంటి ఇంకా ఎలాంటి
పూజలు, పత్రి పూజలు, అభిషేకము, అన్నదానము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
రోజు అభిషేకాలు జరుగుతాయి, కుంకుమ పూజలు జరుగుతాయి.
సాయంత్రం అభిషేకం జరుగుతుంది. అయ్యగారు ఎట్లా చెప్తే అట్లా డే బై డే పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటాడు అన్నయ్య.
దాదాపు ఇక్కడ ఇరవై ఆరు సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ మేము వినాయకుని ప్రతిష్ఠించడం జరుగుతుంది. కాకపోతే మూడు సంవత్సరాల నుంచి మాత్రం పర్యావరణాన్ని రక్షించాలనే ఉద్దేశంతో మేము మట్టి గణపతిని అయితే ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఇక్కడ తొమ్మిది రోజుల పాటు విశిష్ట కార్యక్రమాలు నిర్వహిస్తాం. అదేవిధంగా ఇక్కడ ఒకటి బండి కూడా పెట్టడం జరిగింది. పది రూపాయల టోకెన్ సిస్టమ్ పెట్టి ఇక్కడ డ్రా తీస్తాం. లాస్ట్ రోజు మాత్రం తొమ్మిదో రోజు మాత్రం ఇది టోకెన్ చేసి ఎవరికైతే ఆ టోకెన్ సిస్టంలో పేరు వచ్చిందో వారికి ఈ బండి అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే పొల్యూషన్ మాత్రం అంటే పొల్యూషన్ దృష్టిలో పెట్టుకొని పర్యావరణం కలుషితం కాకుండా ఉండడానికి ఇక్కడ ఒక ఎలక్ట్రికల్ వెహికల్ పెట్టారు. అదేవిధంగా మూడు సంవత్సరాల నుంచి కూడా పర్యావరణాన్ని కాపాడనే ఉద్దేశంతోనే ఇక్కడ మట్టి వినాయకుని ప్రతిష్ఠించి తొమ్మిది రోజుల పాటు విశిష్ట పూజలు చేసి మేము నిమజ్జనం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.